సింగపూర్ మానియా ఒక రకంగా దక్షిణాసియాలో చూసుకుంటే అతి చిన్న దేశం ఏదైనా ఉంది అంటే అది సింగపూరే. మొత్తం ఓవరాల్ చూసుకుంటే ఏడు వందల నాలుగు చదరపు కిలోమీటర్లట, ఒక కోటికి పైగా ఉంటారేమో జనాభా, కరెక్ట్గా నాకు ఐడియా లేదు. కాకపోతే స్థూల జాతీయ ఉత్పత్తిలో మాత్రం ప్రపంచంలోనే పద్దెనిమిదో ప్లేస్లో ఉంది ఒక ధనవంతమైన దేశం. ఎందుకంటే సింగపూర్ గురించి మంచి చెప్పుకోవాలి, గొప్ప చెప్పుకోవాలి, అన్నీ చెప్పుకోవాలి. అదే నేపథ్యంలో అది చిన్న దేశమా పెద్ద దేశమా అంటే ఖచ్చితంగా చిన్న దేశం. కానీ ఆ సింగపూర్ మానియా పట్టుకుంది. ఖచ్చితంగా సింగపూర్ని చూసుకొని అక్కడ పరిశ్రమల్ని ఇక్కడికే ఆహ్వానించి వాళ్ళ కోసం ప్రత్యేక ప్రోత్సాహకాలు అందించి దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ లేదంటే అమరావతి రాజధాని అభివృద్ధి సాధ్యమని బలంగా నమ్ముతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అందుకే నాలుగు రోజుల పాటు పర్యటించారు. అక్కడ దాదాపు ఇరవై ఆరుకు పైగా మీటింగ్స్ అంట, మొత్తం అందరితో పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు. రేపు విశాఖలో జరగబోతున్న పెట్టుబడుల సదస్సుకి వాళ్ళందరినీ ఆహ్వానించారు. వచ్చిన తర్వాత ఏ రంగాల్లో పెట్టుబడులు పెడతారు, సింగపూర్ నుంచి అమరావతికి ఎంతవరకు కలిసి వస్తుంది, ఇవన్నీ ఆ తర్వాత చూడాల్సిన అంశాలు. అయితే సింగపూర్ని ఉదాహరణగా చూపించే రేపు అమరావతిని అభివృద్ధి చేయబోతున్నారా, దాని ఆధారంగానే ఇక్కడ డెవలప్మెంట్ అనేది డిపెండ్ అయ్యి ఉందా? మొత్తానికి ఒకప్పుడు అప్పుడు రెండు వేల పద్నాలుగు టైంలో అలాగే చేశారు, అయిపోయింది, మధ్యలో jagan గారు రావడం, ఇప్పుడు మళ్ళీ అదే పందా. ఒక రకంగా పందా మార్చుకోవాలని ఇక్కడ ఏం కాదు, కానీ దానివల్ల ఎంతవరకు మన రాష్ట్రం మన రాజధాని అభివృద్ధి చెందుద్ది అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు అసలు సింగపూర్ వెళ్ళి నాలుగు రోజులు దాదాపు ఇరవై ఆరు మీటింగ్లు ఏదో పాల్గొన్నారట. ఒప్పందాల వరకైనా మాటల వరకైనా సాధించింది ఏంటి అంటే ఎలా చూడాలి?
వాస్తవంగా చంద్రబాబు గారికి సింగపూర్ బాగా నచ్చుతుంది. ఎందుకంటే అది మన హైదరాబాద్ అంత దేశం, దేశం మొత్తం హైదరాబాద్, జనాభా హైదరాబాద్లో సగం ఉంటారు అక్కడ.
అదే చిన్నదంట కదా. ఆహా.
అక్కడ ఇప్పుడు ఇక్కడ ఆయన ఇది ఉంటుంది కదా సెక్రటేరియట్లో, ఆయన క్యాబిన్ ముందు దగ్గరికి వెళ్ళి ఆగుతుంది కారు. సింగపూర్లో ప్రధానమంత్రి కారు పార్కింగ్లో ఆగి అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తాడు.
ఆహా, ఓకే.
ప్రెసిడెంట్ అయినా అంతే, ప్రధానమంత్రి అయినా అంతే.
ఇంకెవరైనా అంతే.
అట్లాగే రోడ్ల మీద ఇక్కడ కాన్వాయ్ ఇంత పెద్ద సినిమా ఉంటుంది, అక్కడ ఏం ఉండదు, మామూలుగా వెళ్ళిపోతుంటుంది అంతే.
అంతే, ఎవరైనా ఎంత విఐపి అయినా.
నిజంగా ప్రేమ ఉంటే మనం ఇక్కడ పాటించవచ్చు.
అవును, కానీ పాటించరు.
మనం ఇక్కడేం మనకి మాస్ కావాలి, ఆ క్లాసుని ప్రేమిస్తాం. అది విచిత్రమైనటువంటి తత్వం మనకి. ఇది ఒకటి పక్కన పెడితే సింగపూర్ అనేటటువంటి కాన్సెప్ట్కి మనకి అస్సలు పొసగదు, ఏమాత్రం పొంతన ఉండదు.
సింగపూర్లో ఇండస్ట్రియలిస్ట్ ఇండియాలో పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించడం
అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశమా?
ఏమీ లేదు. ఒరిజినల్గా అది ఒక బ్రోకర్ కంట్రీ.
పర్యాటక పరంగా అభివృద్ధి చెందిన దేశమా?
పర్యాటక పరంగా కూడా దానికంటే మన దగ్గరికే జనం ఎక్కువ వస్తారు. సింపుల్ ఏంటంటే ప్ర అది కన్సల్టెన్సీస్ కంట్రీ.
అది అంతే.
మన దేశంలో ఇక్కడ ఆయిల్ ఉంది సో అండ్ సో ఏరియాలో, ఈ ఆయిల్ తవ్వడానికి అయ్యే ఖర్చు ఒక ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు అవుతుంది. ఇది ఒక అంచనా వేసుకున్నాం. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ తీసుకున్నాం మనము. దీనికి పెట్టుబడి పెట్టేవాడు ఎవడన్నా దొరికితే బాగుంటుంది విదేశాలోడు అనుకున్నాం అనుకోండి. సింగపూర్ దగ్గరికి వెళ్తే వాడు ఏర్పాటు చేస్తాడు. అది అమెరికా వాడా, బ్రిటన్ వాడా, ఏ దేశమోడో వాడి దగ్గర అలా ఇన్వెస్ట్ చేసేవాడు ఉంటాడు.
అంటే మీడియేటర్షిప్ ఒక రకంగా అనాలంటే.
అంతే. అదే అది అందుకనే కన్సల్టెన్స్ అనాలి, బ్రోకర్ అనాలి.
హ్మ్. అదే. అదేలెండి. హ్మ్.
వీళ్ళు బ్రోకర్ అంటారు, ఒరిజినల్గా కన్సల్టెన్సీ కంట్రీ అది.
హ్మ్. హ్మ్.
అదొక కన్సల్టెన్సీస్ అక్కడ ఉండేవన్నీ కూడా.
కన్సల్టెన్సీ కంటే. హ్మ్.
అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్లు ఏముండవు.
హ్మ్.
టోటల్ సింగపూర్లో అగ్రికల్చర్ ఒక టెన్ పర్సెంట్, ఇండస్ట్రీస్ ఒక టెన్ పర్సెంట్ ఉంటాయి అంతే.
హ్మ్. హ్మ్.
మొత్తం మిగతాదంతా కూడా కన్సల్టెన్సీసే.
హ్మ్.
అందుకనే అక్కడ ఆ తరహా ఉద్యోగాలు తప్పించి ఏముండవు.
హ్మ్.
కన్స్ట్రక్షన్ ఫీల్డ్ అంటారు, ఈ అమరావతి కన్స్ట్రక్షన్ అది. అసలు సింగపూర్ కన్స్ట్రక్షన్ సింగపూర్లోనే కన్స్ట్రక్ట్ చేసేవాళ్ళు లేరు. సింగపూర్లో కన్స్ట్రక్షన్స్ అన్నీ కట్టిన వాళ్ళు చైనా వాళ్ళు. ఆ తర్వాత అంటే ఎయిటీ పర్సెంట్ చైనా వాళ్ళు కడితే సిక్స్టీన్ టు సెవెంటీ పర్సెంట్ Malaysia వాళ్ళు కడతారు construction.
హ్మ్. హ్మ్.
Only three to four percent rest of country world.
హ్మ్.
Singapore వాడికి కట్టడం రాదు,
ఓకే. హ్మ్.
వాడి భవనాలే వేరే దేశం వాడు వచ్చి కడతాడు.
హ్మ్.
ఇకపోతే టూరిస్ట్ స్పాట్స్ మన దేశంలో మనం చాలా చూస్తాం, అవే సింగపూర్లో ఆ చిన్న ప్రపంచంలో ఉంటాయి.
హ్మ్.
లైక్ బటర్ఫ్లైస్ పార్క్, లేకపోతే కింద మన అక్వేరియం లోపలికి వెళ్తాం, పైనంతా అక్వేరియం ఉంటుంది, నీళ్లు పైనంతా చేపలు పెద్ద పెద్ద అవన్నీ తిరుగుతూ ఉంటాయి అక్వేరియం.
హ్మ్. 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 హ్మ్.
దాని కింద మనం నడుస్తాం, దాని కింద కూర్చుంటాం మనం.
అదే. హ్మ్. హ్మ్.
ఆ హాల్ లాగా కూడా ఉంటుంది, అక్కడ కూర్చున్న చుట్టూ చేపలు తిరుగుతూ ఉంటాయి.
అదే. అదే. హ్మ్.
అదొక ఇదనమాట.
హ్మ్. హ్మ్.
ఇంకో చోట వాటర్లు అట్లా ఫాల్స్ లాగా పడతా ఉంటాయి, పదంతస్తులు చెట్లే ఉంటాయి, అట్లాంటివి అవి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అలాంటివి మన దగ్గర ఒరిజినల్గా కనబడతాయి, వాడు ఆర్టిఫిషియల్, మనకి న్యాచురల్గానే కనబడతాయి అరకులో లేకపోతే ఇంకో చోటకు ఇంకో చోటకు పోయిన.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. ఆ వాటర్ ఫాల్స్ ఇవన్నీ మనకి ఇంక ఒక రకంగా ఇక్కడే ఎక్కువుంటది.
వాడి దగ్గర అది ఎడారి ప్రాంతం కాబట్టి, అంటే అది సముద్ర తీర ప్రాంతం కాబట్టి ఆ ఉప్పు నీటి నుంచి జాగ్రత్త చేసుకుంటూ వాడు ఏదో చేసుకుంటాడు అంతే.
ఆర్టిఫిషియల్ నేచర్ అక్కడ ఒక రకంగా. హ్మ్.
మన దగ్గర ఒరిజినల్గా అంతకంటే చాలా బాగుంటుంది.
ఒరిజినల్ నేచర్. అవును. హ్మ్.
ఇంకోటి అక్కడ ఫుడ్ పరంగా చూసినా ఆ దేశాల ఫుడ్ వేరు, మన దేశాల ఫుడ్ వేరు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గర చైనీస్ ఫుడ్లు అవి ఎక్కువ తింటారు. అక్కడ ఎక్కువగా ఉండేవాళ్ళు చైనా వాడును ఆ మలేషియన్ బ్యాచ్ ఎక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
మన వాళ్ళంతా కూడా ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పోతుంటారు. షాపింగ్ మాల్లో పనిచేసేవాళ్ళు, ఇప్పుడు అక్కడ ఉన్న లూలు కానీ ఇట్లాంటి వాటి ఇట్లా ఉంటాయి, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉంటాయి అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
టూరిజంకి అది సరదాగా తిరగడానికి బాగుంటుంది, కాకపోతే ఖర్చు వాసిపోతుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగపూర్లో వాస్తవంగా నన్ను అడిగితే సింగపూర్ నుంచి మనకు పెట్టుబడుల కంటే మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనం అక్కడ ఎందులో పెట్టుబడులు పెట్టాలో ఎక్కువ ఉంటుంది.
హుహు. హ్మ్.
ప్రతి రాజకీయ నాయకుడు సింగపూర్ నుంచి పెట్టుబడులు తెస్తానని వెళ్తారు, అది పైకి చెప్పే మాట.
హ్మ్. హ్మ్.
సింగపూర్లో పెట్టుబడులు పెట్టడానికి అక్కడంతా సిస్టమ్ ఉంటుంది, నిజాయితీగా ఉండాలి, డబ్బు ఒరిజినల్ అయ్యి ఉండాలి, ఏమాత్రం చిన్నదొచ్చినా కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మంత్రిని లోపలేశారు అలా, ఉప ప్రధానమంత్రి అతను ఈశ్వరన్, ఏడాది జైలు శిక్ష అనుభవించాడు.
హ్మ్. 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 అవును.
వాళ్ళు నిజాయితీని కోరుకుంటారు.
హ్మ్.
అక్కడ రోడ్డు మీద ఏదైనా తేడా జరిగినా కూడా డబ్బులు పడేస్తున్నా సరే పోలీసుల దగ్గరికి వెళ్తుంది కానీ ఎవడో జేబులో పెట్టుకుని పోడు, అంత నిజాయితీగా ఉంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటి చోట్ల ఆ హానెస్టీ బిజినెస్. ఇంకోటి అక్కడ ఇప్పుడు ఫర్ ఇక్కడ మనకున్నది ఇల్లు మనం కొనుక్కుంటాం, అమ్ముకుంటాం, ఇదంతా ఉంటుంది.
హ్మ్.
సింగపూర్లో ఏంటో తెలుసా, మీరు అక్కడ ఉద్యోగానికి వెళ్ళారనుకోండి, మీ జీతం ఎంత, మూడు వేల డాలర్లు అంటే సింగపూర్ డాలర్లు మూడు వేల, ఐదు వేల, ఏడు వేల, పదివేల ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు ఈ ఉద్యోగం కాపీ పుచ్చుకుని అక్కడ ఉన్న అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ దగ్గరికి పోవాలి.
హ్మ్.
పోతే వాడు ఈ స్కేల్స్లో పనిచేసే ఉన్న ఇల్లు నాలుగైదు ఏరియాలో చూపెడతాడు.
హ్మ్.
మీ ఆఫీస్ దగ్గరలో ఎక్కడ ఇళ్ళు ఉన్నాయి, ఇంకో చోట ఎక్కడ ఉన్నాయి.
హ్మ్.
ప్రైవేట్ హౌసింగ్ తక్కువ అక్కడ, గవర్నమెంట్ హౌసింగే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మీరు అక్కడికి వెళ్ళాక నీ జీతం ఐదు వేలు అయ్యా, ఐదు వేల డాలర్లు, ఇందులో నీ తినటానికి, నీ పిల్లల చదువు, నీ హాస్పిటల్, వీటన్నిటికీ మూడున్నర నాలుగు వేలు అయిపోద్ది.
హ్మ్.
వెయ్యి డాలర్లు మాత్రమే నువ్వు రెంట్ కట్టగలుగుతావు. కాబట్టి నువ్వు వెయ్యి డాలర్ల రేంజ్లో ఇల్లు ఇక్కడ ఉన్నాయి, నువ్వు ఓకే అంటే నిన్ను అక్కడికి పంపిస్తారు.
హ్మ్.
అక్కడ ఏదో నువ్వు పది చోట్ల చూజ్ చేసుకోవడానికి ఏం లేదు, రెండు మూడు ఏరియాలోనే చూజ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లాంగ్ అయినా పర్లేదండి అంటే ఓకే, ఇట్లాంటివి నీకు చూసుకుని నువ్వు ఓకే చేస్తే నీ చేతికి తాళం ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నువ్వు బయటకు వచ్చేటప్పుడు తాళం ఇచ్చి వచ్చేయడమే, సింపుల్.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకోటి ఆ ఇల్లు కూడా ఎట్టుంటాయి మనకు మళ్ళీ ఇండివిజువల్ హౌసెస్ విశాలమైన ఏముండవు. ఇప్పుడు ఒక అపార్ట్మెంట్ కట్టారనుకోండి, పది ఎకరాల్లో మనకి ఇక్కడ ఏం చేస్తున్నారు ఈ మధ్యన టౌన్షిప్స్ లాగా కడుతున్నారు.
అవును. అవును. హ్మ్.
ఈ టౌన్షిప్లో వంద అంతస్తులు నూట ఇరవై అంతస్తులు కడతారు అక్కడ.
హ్మ్. అదే గేటెడ్ కమ్ బడా గేటెడ్ కమ్యూనిటీస్.
కట్టి ఒక ఎకరంలో బిల్డింగ్ కడతారు, ముందు పది ఎకరాలు ఖాళీగా ఉంచుతారు.
హ్మ్. హ్మ్. హుహు.
అక్కడ నీళ్లు, చిన్న సైజు చెరువులాగా ఉంచుతారు, గ్రీనరీ ఉంచుతారు, పూలు ఉంచుతారు, ఏది ముట్టుకోకూడదు.
హ్మ్. హుహు.
నువ్వు చాలా నీట్గా ఉండాలా, నీట్గా చేయాలి.
అంతే. హ్మ్.
ఏ మాత్రం చిన్న తేడా వచ్చినా రిస్ట్రిక్షన్.
హ్మ్.
కుక్కను పెంచుకోవాలంటే పర్మిషన్ కావాలా, ఏది పెంచుకోవాలని పర్మిషనే.
హ్మ్. హ్మ్.
చిన్న తేడా వచ్చిందంటే పెద్ద పెద్ద ఇష్యూస్ అయిపోతాయి.
హ్మ్.
కాబట్టి వ్యక్తిగత జీవనంలో క్రమశిక్షణ ఉంటుంది, బట్ ఇక్కడికి మళ్ళీ స్వేచ్ఛ ఉండదు.
హ్మ్. హ్మ్.
అక్కడ నీ కరప్షన్ ఉండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం అక్కడ ఏదైనా వ్యాపారం పెడదాం అనుకున్నాం ఓ వంద కోట్ల రూపాయలతో, ఈ వంద కోట్లు నీ దేశం నుంచి మనం ఇక్కడి నుంచి తీసుకెళ్ళినట్టు అఫీషియల్ ఉండాలి.
హ్మ్. హుహు.
మన బ్యాంకులో ఉందంటే అఫీషియలే కదా, మనం అక్కడ పెట్టుకుంటాం అనుకున్నారు అనుకోండి, ఇక వాడు అడగడు నువ్వు మీ దేశంలో మర్డర్లు చేసి తెచ్చావా, ఇంకోటి చేసి తెచ్చావని.
అది
ఈ వంద కోట్లు ఉన్నాయంటే నువ్వేం పెడతావు? హోటల్ పెడతాను, అక్కడ ఉన్న హోటల్ వాళ్ళని చూపెడతాడు నీకు. నువ్వు హోటల్లో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటావు, టోటల్ హోటల్ కొనేసుకుంటావు, చాయిస్ is yours, నువ్వు తీసేసుకుంటావు, నీకు ఆ షేర్లు ఇచ్చేస్తాడు, డబ్బులు అంతా వైట్. ఆ తర్వాత వచ్చే ఆదాయం వైట్, ట్యాక్స్ వైట్. మన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి హోటల్స్లో వందకి ఎనభై శాతం ఇండియన్స్ పెట్టుబడులే. అక్కడ ఉన్నటువంటి అనేక వ్యాపారాల్లో వందకి ముప్పై నలభై శాతం పెట్టుబడులు మనోళ్ళయ్యే. కాకపోతే అక్కడ నిజాయితీగా ఉంటారు. ఈ వెళ్ళేటటువంటి అనేక మంది నాయకులు చేసే పని వీళ్లతో పాటు ఉండే వాళ్ళతో అక్కడ వ్యాపారాల కోసం వెళ్తుంటారు. అక్కడున్న ఇండస్ట్రియలిస్టులు అక్కడున్న అట్మాస్ఫియర్కి అలవాటు పడ్డోళ్ళు కరప్షన్, నాన్ కరప్షన్ సిస్టమ్కి ఇక్కడ వచ్చి ఏం చేస్తారు? ఇక్కడేమో మొన్న కియా దగ్గర ఎంత గొడవ చేశారు, కాంట్రాక్ట్ నాకు ఇవ్వాల్సిందే, క్యాంటీన్ కాంట్రాక్ట్ నాకు ఇయ్యి, ట్రాన్స్పోర్టేషన్ కాంట్రాక్ట్ నాకు ఇయ్యి. ఏం లేదు, ఇక్కడికి వచ్చి డబ్బులు పెట్టుబడి పెట్టుకుని వాడు ఆఫీసులో ఆడు కూర్చుంటే వీళ్ళు నడిపిస్తారు కంపెనీ.
అంటే అక్కడ ఎలాంటి పొలిటికల్ ప్రెజర్స్ ఉండవేమో
అస్సలు. ప్లస్ పోలీస్ ఇమ్మీడియట్గా రెస్పాన్సిబుల్గా ఉంటారు. ఇక్కడికి మళ్ళీ ఎమ్మెల్యేని కనుక్కుందాం, వాళ్ళని బతిన్లు ఆడుకోవాలి వీళ్ళని బతిన్లు ఆడుకోవాలి ఉండదు. కాబట్టి అది చూసినోడు ఇక్కడికి రావాలనుకున్నాడు ఫర్ ఎగ్జాంపుల్, రావాలంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఆఫర్స్ ఇస్తోంది అట్లాగా ఇది ఇది అని చెప్పేసి వీళ్ళని నమ్మి రావాలి అన్నటువంటిది వీళ్ళ ఆలోచన. వస్తే చాలా మంచి పరిణామం. సింగపూర్ వాళ్ళు బయటకు వచ్చి కూడా దిగుతున్నారు అన్నట్టు. సింగపూర్ ప్రభుత్వం పెట్టుబడులు పెట్టదు, ఇది ఫస్ట్ మనం గుర్తుంచుకోవాల్సింది. పేపర్లు రాస్తున్నటువంటిది, టీవీలు చెప్తున్నటువంటిది సొల్లి కబుర్లు. సింగపూర్ ప్రభుత్వంగా ఎక్కడా పెట్టుబడి పెడతారు, సింగపూర్లో ఉన్న కంపెనీలు పెట్టుబడులు పెట్టాలి. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారానికి ఇక్కడికి రమ్మంటున్నారు. వాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం అసలు నాకు అర్థం కాలేదు, మన వాళ్ళు అంత వెదవాయలా? మన దగ్గర ఎంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు లేరు? నువ్వు వాడేవాడినో పిలిచి అక్కడ భూమి ఇయ్యడం ఎందుకు?
అంటే పోనీ తెలుగు రాష్ట్రాల్లోనే ఉంటారు కదా, పోనీ ఆంధ్ర హైదరాబాద్
అదే అనేది అక్కడ దాకా ఎందుకండి? ఇప్పుడు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరూ ఆంధ్ర వాళ్ళు.
అదే అంటున్నాను.
మనోడు ఉన్నాడు కదా, మన ఆంధ్ర వాడు ఉన్నాడు కదా, నీకు నిజంగా అంత ప్రేమ ఉంది, ఒక్కొక్క రియల్ ఎస్టేట్ కంపెనీని పిలువు, ఆంధ్రాలో ఉన్న పెద్ద కంపెనీలు అబౌవ్ థౌజండ్ క్రోర్స్ బిజినెస్లు చేసిన కంపెనీలు వాళ్ళందరినీ పిలిచి తలా ఒక వంద ఎకరాలు అమరావతిలో ఇచ్చి, ఏమయ్యా మీకు వందేసి ఎకరాలని ఒక్కొక్కడికి నాలుగు కోట్లకి ఇస్తున్నా, ఈ దీంట్లో మీరు కట్టేటటువంటి కన్స్ట్రక్షన్స్ ద్వారా నాలుగు రకాలైనటువంటి మిడిల్ క్లాస్కి, అంటే నాలుగు రకాలైన పబ్లిక్ రావాలి. ముప్పై నలభై లక్షల్లో సాధారణమైనటువంటి మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కొనుక్కునేటట్టు ఉండాలి. నలభై ముప్పై నుంచి ఓ డెబ్బై లక్షల్లో మధ్యతరగతి వాడు ఇల్లు కొనుక్కునేటట్టు ఉండాలి. డెబ్బై నుంచి ఆ పైన అంటే అబోవ్ మిడిల్ క్లాస్. కోటిన్నర రెండు కోట్లలో విల్లాలు కట్టుకోండి. కట్టేసేసి వీటిట్లలో ఈ కొనుక్కున్నప్పుడు నువ్వు నీకు భూమిని నాలుగు కోట్లకి ఇస్తున్నాను కదా, అది పోను నువ్వు అమ్మేసుకో, దాంట్లో లాభం నువ్వు సంపాదించుకో, నాలుగు కోట్లు మాకు ఇచ్చేయి జమ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నువ్వు రియల్ ఎస్టేట్ అని పిలిస్తే రాడా ఆంధ్ర వాళ్ళు?
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళని ఎందుకు పిలవు నువ్వు?
హ్మ్.
ఆడొచ్చి ఇక్కడ చేసేది ఏంది? వాడికే అక్కడ కన్స్ట్రక్షన్ చేత కాక చైనా వాడిని తెచ్చుకుంటాడే, మలేషియా వాడిని తెచ్చుకుంటాడే.
హ్మ్.
ఆడొచ్చి ఇక్కడ ఈ గోళల్లో ఏం చేస్తాడు?
హ్మ్.
అట్లాగే ఇండస్ట్రీస్, వాడికి ఇండస్ట్రీస్ పెట్టడమే రాదు, ఆడికే పెట్టుకోవాలా.
అవును. హ్మ్.
వాడు వచ్చి ఇక్కడ ఏం ఇండస్ట్రీస్ పెడతాడు?
హ్మ్. హ్మ్.
లేకపోతే సంస్థలు ఇక్కడ పెట్టుబడి. సింగపూర్లో వేరే దేశాల సంస్థలు వచ్చి అక్కడ ఆఫీసులు నడుపుకుంటాయి కంఫర్ట్నెస్ కోసం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తారు?
కానీ ఏపీకి సింగపూర్కి మధ్య ఎలాంటి సహకారం కావాలని కోరుకుంటున్నారు బాబు గారు?
నేను అనుకోవడం ఈ కన్సల్టెన్సీస్ అక్కడ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ద్వారా ఆంధ్రాకి వాళ్ళు తీసుకొస్తారు. అంటే వాళ్ళ దగ్గర ఎవరెవరు పెట్టుబడిదారులు ఐడియా ఉన్నారు కదా, ఎలాంటి వాటిలో పెట్టుబడులు పెడతారు ఐడియా ఉన్నారు.
హ్మ్. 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 అంటే ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు?
వీళ్ళు వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మాదంతా కూడా ఇప్పుడు జోక్ ఏంటంటే jagan పెట్టినటువంటి పథకాలన్నీ ఇప్పుడు ఆయన చెప్పుకొచ్చారు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఏం అడిగారు, ఏం చెప్పారు వాళ్ళకి?
హుహు.
మా దగ్గర పోర్ట్లు ఉన్నాయి, హార్బర్స్ ఉన్నాయి, దాని బేస్డ్గా బోల్డ్ అంత నడుస్తుందని చెప్పారు.
హ్మ్. హ్మ్. రవాణాకి ఏ ఇబ్బంది ఉండదు, ట్రాన్స్పోర్టేషన్.
అమరావతి బేస్డ్గా అలా రియల్ ఎస్టేట్ తప్పించి ఏం కనబడట్లేదు.
అవును. అంటే ఇంకా ఏం
ఈ పోర్టు బేస్డ్గా అయితేనే వాళ్ళకి, వాళ్ళది పోర్టు బేస్డ్ కదా సింగపూర్ అనేది, కాబట్టి ఇక్కడ పోర్టు బేస్డ్ ఎకానమీ ఉంది రండి అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
పోర్టు బేస్డ్లో ఏంటి, లైక్ అక్కడి నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలో పంచదార ఇరవై రూపాయలు ఉందనుకోండి, అక్కడ ఆరు రూపాయలకే దొరుకుతుంది.
హ్మ్.
అది తెచ్చుకుని ఇక్కడ చేసుకోవచ్చు మనం బిజినెస్.
హ్మ్.
అంటే దాన్ని షాపులకు అమ్మడమే కాదు, దాని ద్వారా స్వీట్స్ తయారు చేసి మళ్ళీ విదేశాలకు అమ్మచ్చు కదా.
హ్మ్. అదే. హ్మ్.
అంటే ఆ ఆధారిత పరిశ్రమలు లైక్ బంగ్లాదేశ్లో పత్తి దొరికింది, ఆ పత్తి తీసుకుని ఇక్కడ తీసుకొచ్చుకుని మన దేశంలో కూడా పత్తి ఉంటుంది, కలిపేసేసి ఇక్కడ కాటన్ తయారు చేయొచ్చు కదా, బట్టలు తయారు చేయొచ్చు కదా, చేసి ఎక్స్పోర్ట్ చేస్తాం పోర్ట్ ఏరియా అంటే.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఇండస్ట్రీస్ రావాలంటే ఆ ఇండస్ట్రీస్ ఎవడైతే పెట్టుబడి పెట్టగలడో వాళ్ళు సింగపూర్ అంటే ఇప్పుడు వెరీ సింపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కన్సల్టెన్సీస్, మనకి జాబ్స్ కన్సల్టెన్సీస్ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, మన ప్రో మన దగ్గర ఉన్నటువంటి అన్నీ కూడా సీయూలు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, సీవీలు తీసుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుని ఎవరైతే ఆ సదర్ కంపెనీ అడుగుతుంది నాకు ఈ రిక్వైర్మెంట్ కావాలని అడిగినప్పుడు ఆ రిక్వైర్మెంట్ ఉన్నట్టు ఆ తరహా లక్షణాలు ఉన్నటువంటి ఓ పది పంపిస్తుంది ఆ కంపెనీకి.
హ్మ్. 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 హ్మ్.
అందులో ఆ కంపెనీ వాళ్ళందరినీ పిలిచి చూస్తుందా, వాళ్ళల్లో ఎవరు మెరిట్ ఉన్నారో చూసి పిలుస్తుందా, ఆ కంపెనీ ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సేమ్ అనమాట ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఇన్వెస్టర్లందరి దగ్గరికి డేటా వాళ్ళ దగ్గర ఉంది, సింగపూర్ వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మన దగ్గర వనరులు ఉన్నాయి.
హ్మ్.
ఈ వనరులు ఉన్నటువంటిది ఇదిగో మీరు అడిగారు కదా మీరు ఎక్కడెక్కడ పెట్టుబడులు పెడతామని, ఆంధ్రాలో ఎట్టెట్టి ఉన్నాయట, ఇదిగో మీకు ఈ ఫెసిలిటీ ఉంది, మీరు అంటే వీళ్ళు అడుగుంటారు కదా, నాకు పోర్ట్ ఉండాలా, రా మెటీరియల్ దొరకాలా, ట్రాన్స్పోర్టేషన్ తక్కువ దొరకాలి, లేబర్ తక్కువ దొరకాలి, ఇట్లా అయ్యో వీళ్ళ రిక్వైర్మెంట్ చెప్పుంటారు.
అవును.
ఆ రిక్వైర్మెంట్కి ఎక్కడైతే ఫీజిబిలిటీ ఉందని వీళ్ళు చెప్పారు, వచ్చారు. సింపుల్ అది.
ఒక రకంగా నిరుద్యోగం ఉ- ఉపాధి. ఎందుకంటే నిన్న ఆంధ్రజ్యోతి పేపర్ అనుకుంటా రాసింది, ఒక టాప్ త్రీ కంపెనీస్తో ఒప్పందం కుదుర్చు చేసుకున్నారు నారా లోకేష్ గారు. అది కనుక జరిగితే ఒకేసారి ఎనిమిది లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది, ఉద్యోగ అవకాశాలు. వీళ్ళు చెప్పిన ఇరవై లక్షల్లోకి ఈ లెక్క చూపిస్తారు రేపు పొద్దున్న. నిజంగా అంటే ఒప్పందాలు కుదుర్చుకున్నారని నిన్న సింగపూర్ వెళ్ళి రాబోతున్నాయా?
జరగాలని కోరుకుందాం.
ఉమ్.
దాంట్లో మనం శుభం పలకరా పెళ్లి కొడుకు అంటే ఎందుకు, జరగాలని కోరుకుందాం.
ఆ, అవును, మంచిదే, వస్తే మంచిదే. ఉమ్.
గతంలో కూడా ఇట్లాంటి ఒప్పందాలు జరిగినాయి, ఆచరణ కొంచెమే ఉంది.
ఉమ్.
ఈ దఫా సీరియస్గా చేస్తారేమో, ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ ఉంది కాబట్టి.
ఉమ్.
జరగాలని కోరుకుందాం.
ఉమ్. రైట్, చూద్దాం. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారి పర్యటనలు అయితే వృధా పోవు అంటారు. ఖచ్చితంగా సింగపూర్ పర్యటనతో ఎలాంటి ఏ ఏ రంగాల్లో పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. రేపు విశాఖలో పద్నాలుగు పదిహేను తేదీల్లో పెట్టుబడుల సదస్సు నిర్వహిస్తున్న నేపథ్యంలో అక్కడికి రమ్మని పిలిచారంట. ప్రోత్సాహకాలు కూడా భారీగా ఇస్తామని. ఏ ఏ రంగాల్లో వస్తే దాని ద్వారా ఆంధ్రప్రదేశ్ ఏ రకంగా డెవలప్మెంట్లో ముందుకెళ్తుంది వేచిద్దాం.